అంటే ఎంత విరళంగా భక్తులు ఆసక్తిగా విరాళం ఇస్తున్నారో దాన్ని వినిమయం చేయడం కూడా ఇట్లాగే ఉంది. ఇక్కడే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. భగవత్ శంకరపాదాచార్యులు వారు ఆమ్నాయ శాసనం అని రాశారు. ఆమ్నాయ శాసనం రాసినప్పుడు పీఠాల్లో ఏం చేయాలి, యతీశ్వరులు పీఠాధిపతులు ఏం చేయాలని చెబుతూ వారు పాద పూజలు చేసుకోవాలి అని రాశారు. వారు స్పష్టంగా రాశారు. ఎందుకు అంటే దాని కింద రాశారు, వీరు శాస్త్రాల్ని వేదాల్ని పోషించవలసిన బాధ్యత వీరికి ఉంది, ధర్మాన్ని నిర్వహించవలసిన పరిస్థితి ఉంది. ఆస్తికులైనటువంటి వారిని, వేదాభ్యాసం చేసే వాళ్ళని, శాస్త్రాభ్యాసం వాళ్ళని పోషించి సనాతన ధర్మాన్ని కొనసాగించాలి, జీర్ణ దేవాలయాలను ఉద్ధరించాలి. ఇటువంటి వాటి కోసం ప్రత్యేకంగా వీరు ఎక్కడో వ్యవసాయం చేసి సంపాదించలేరు కనుక వీరు పాదపూజలు, ఇతర విషయాలు, భిక్షావందనాలు వీటి ద్వారా ఆదాయాన్ని పోగు చేసి దాన్ని ధర్మాన్ని ఖర్చు పెట్టమని చెప్పారు. అంటే ఒక్క విషయాని కోసమే మూడు కోట్లు నెలకు ఖర్చు పెడుతుంటే ఎంత ధనం అవసరం ఉంటుందో చూడండి. అంటే వారు దానికోసం ఏమి ఆశ
ఆసక్తి ఆసక్తి చూపించరు, కానీ వచ్చినట్టు వచ్చింది వచ్చినట్టుగా వినిమయం చేయడం అనేది అది జగద్గురు పీఠానికి ఉండే విశేషం. ఇది మొత్తం భారతదేశంలో ఒక్క దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠంలోనే ఇటువంటి విరళమైనటువంటి ఆసక్తి, ధర్మాసక్తి, సనాతనమైనటువంటి ధర్మాన్ని ప్రచారం చేయడం అనేది ఉంది. అంటే విద్యార్థులను తయారు చేయడానికి, గురువుల్ని పోషించడానికి ఉండేటువంటి చాలా మేధా సంపత్తిని పెంచడం.
అంటే
అంటే జిజ్ఞాసులైన వారు ఉంటారు. అంటే విద్యార్థులు చిన్న వయసులోనే వేద పాఠశాలలో వేదం చదువుతారు లేదా సంస్కృత అధ్యయనం చేస్తారు. అంత మాత్రం చేత వాళ్ళు లోకానికి ఉపకారం ఉండదు. అంటే వాళ్ళ వారు లోపల అంతర్పుడు కూడా అయితే బహిర్న శక్యతే అంటారు. ప్రతి వాడికి కూడా అనుభవపూర్వకంగా చదువుతున్నప్పుడు అవగాహన ఉంటుంది, కానీ బయటికి చెప్పలేరు. బయటికి చెప్పే శక్తి రావాలంటే గురుకులంలో సుశిక్షితులై శాస్త్రాధ్యయనం చేస్తే అటు వ్యాకరణము, భాష, అన్ని అన్ని శాస్త్రాలు చదివితే గానీ సమన్వయం కాదు.
ఇదే
ఇదే విషయంలో మామూలుగా ఏదన్నా ప్రవచనం చేసేవారికి కూడా శాస్త్ర మర్యాద తెలిసి ఉండాలి అని చెప్పేవారు మా తండ్రి గారు. అంటే శాస్త్రం ఒక ఏదైనా ఒక శాస్త్రంలో పరిచయం ఉంటే ఆ చదవబోయేటువంటి పురాణ గ్రంథం కానీ ఏదన్నా విషయం చెప్పేటప్పుడు అది వెంటనే తన అనుభవానికి వస్తుందట. ఎందుకంటే శాస్త్రకారులు ఆ శాస్త్రంలో ఉదాహరణ ప్రాయంగా దీన్ని ఉద్ధరిస్తూ ఉంటారు. మన శంకర భగవత్పాదుల వారి ప్రకరణ గ్రంథాలు కానీ ఏదైనా ఒక వేదాంత గ్రంథం కానీ చూస్తే చివరికి స్తోత్ర సాహిత్యంలో కూడా వారు వాడే పదాలు పురాణ సంబంధమైనటువంటి కొన్ని ఉపాఖ్యానాలు, కొన్ని ఘట్టాల్ని స్ఫురింపజేస్తాయి. కనుక ఇవి బహుగ్రంథ పరిశీలన, శాస్త్ర మర్యాద, సంస్కృత భాషా పరిచయం, వ్యాకరణ వ్యాకరణ పరిజ్ఞానం ఇట్లా ఉండడం వల్ల రచనలు చేసే అవకాశం ఉంది.
ఇట్లా
ఉదాహరణకి గురుకులంలో చదివేటువంటి శాస్త్రం చదివేటువంటి విద్యార్థికి గురువుగారి దగ్గర శాస్త్ర పాఠం చెప్తున్నప్పుడు వారు అనేక వ్యాఖ్యానాలు తీసుకొచ్చి చెప్తూ ఉంటారు. ఆ చెప్పినప్పుడు ఈ ఉత్తమమైనటువంటి బాగా
కలిగినటువంటి విద్యార్థికి ఆ వ్యాఖ్యానాలన్నీ విన్న తర్వాత తన వ్యక్తిగతమైనటువంటి వ్యాఖ్యానం అనేది ఒకటి భావం ఏర్పడుతుంది. ఎందుకు ఏర్పడుతుంది? నానా గ్రంథ పరిశీలన వల్ల, గురువు యొక్క అనుగ్రహం వల్ల ఆ వ్యాఖ్యాన గ్రంథాలు అధ్యయనం చేసే సందర్భంలో తనకంటూ తనకి కొన్ని వ్యక్తిగతమైన భావాలు వస్తాయి. ఇట్లా వ్యక్తిగతమైన భావాలు వచ్చినప్పుడు ఎవరికైతే ఆర్థికమైనటువంటి సపోర్ట్, పోషణ ఉంటుందో వారు వ్యక్తిగతంగా రచనలు చేసే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పటికే అనేకమైనటువంటి వ్యాఖ్య వ్యాఖ్యాన గ్రంథాలు ఆయా శాస్త్ర గ్రంథాలకు వస్తే పురాణ ఇతిహాసాలకు కూడా వ్యాఖ్యానం రాసేటప్పుడు వారు చేసిన పరిశోధన వ్యర్థమైపోకుండా, ఎందుకంటే మన ప్రాచీన భారతదేశంలో ఎవరి పాండిత్యం వాళ్ళ దగ్గరే ఉండిపోయింది. మనకుండే దురదృష్టం ఏంటంటే గ్రామాల్లో ఆ రోజుల్లో ఉంటూ పెద్ద కోరికలు లేకుండా అక్కడే జ్ఞానాన్ని సంపాదించి ఏదో గురువు దగ్గర చదువుకొని అపారమైన పాండిత్యం ఉన్నవాళ్ళు కూడా వారు గ్రంథాలు రాసేసి అట్లాగే ఇళ్లల్లో పెడితే చెదపురుగు తినేసినటువంటి సాహిత్యం చాలా ఉంది, చెదల పురుగు తినేసినటువంటి సాహిత్యం ఉంది. ఎప్పుడైతే ఇట్లా పోషణ ప్రారంభమవుతుందో ఆ ఉత్సాహవంతుడైనటువంటి విద్యార్థి పరిశోధకుడుగా మారతాడు, ఆ పరిశోధకుడే వ్యాఖ్యాతగా మారతాడు, ఆ వ్యాఖ్యాతే గ్రంథరచనలు చేస్తారు. ఇట్లా ఎవరైతే ఉత్తమమైనటువంటి గ్రంథాలని, వ్యాఖ్యాన గ్రంథాలని కానీ వ్యక్తిగతమైనటువంటి స్వేచ్ఛా గ్రంథాలని కానీ రచించినప్పుడు జగద్గురువులకి సమర్పిస్తే వారికి దానిలో నిజంగా యథార్థంగా అందులో అద్భుతమైనటువంటి విషయాలు ఉన్నాయని గ్రహిస్తే స్వామివారే పీఠం తరఫున కూడా ముద్రించి పరిశో ప్రకటించేటువంటి అవకాశం కూడా ఉంది. అంటే విద్వద్ధర్మాన్ని గౌరవించడం, ఆదరించడం, ప్రేమించడం, వారిని ప్రోత్సహించడం అనేది శృంగగిరి పీఠంలో మనం ప్రత్యేకంగా గమనించగలిగినటువంటి విషయం. ఇది చాలా చాలా అపురూపమైన విషయం. ఎందుకంటే మనం మామూలుగా దర్శనానికి వెళుతూ ఉంటాం, అక్కడికి వెళ్ళి పబ్లికేషన్స్లో చూడండి ఎంతమంది ఎన్ని పరిశోధనలు చేశారు, వారి లైబ్రరీ చూస్తే అర్థమవుతుంది. లైబ్రరీ కానీ ప్రచురణ సంస్థ కానీ అక్కడ జరిగేటువంటి పరిశోధనలు అనంతంగా జరుగుతూ ఉంటాయి. విశ్వవిద్యాలయం కూడా ఉంది అక్కడ, శృంగగిరి క్షేత్రంలో కేంద్రీయ విశ్వవిద్యాలయం కూడా ఉంది. ఇది కూడా గురువుగారి యొక్క పరిశ్రమ వల్లే జరిగింది. సంస్కృత విశ్వవిద్యాలయం ఉంది, కేంద్రీయ విద్య, దాని పేరు కూడా ఈ మధ్య మార్చారు, శంకరాచార్య స్వామి వారి పేరు మార్చారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో స్వామివారు సన్నిధానం వారు నలభై నాలుగవ వర్ధంతి జరిగింది, నలభై నాలుగవ పుట్టినరోజు. ఇక్కడ కూడా గమనించదగింది విషయం, శృంగగిరి క్షేత్రంలో ఉండేటువంటి పీఠాధిపతులకి జగద్గురువులందరికీ కూడా జన్మదినాన్ని వర్ధంతి అని వాడతారు. ఎందుకు వాడతారు ఈ మాట అంటే, వర్ధంతి అంటే వృద్ధి అని అర్థం. వృద్ధి అనే ధాతువు నుంచి వర్ధంతి అనేది వచ్చింది. మామూలుగా మన లౌకికంగా వేరే విషయం అంటారు, మనిషి కనుక టపా కట్టేస్తే వర్ధంతి అంటాం. కానీ సంస్కృత భాషలో ఉండే గొప్పతనం ఏంటంటే ఏదైతే వృద్ధి చేస్తోందో, గత సంవత్సరంలో మీకు నలభై ఆరు సంవత్సరాలుంటే ఈ సంవత్సరానికి నలభై ఏడో సంవత్సరం ఒకటి కలుపుకొని చెప్తున్నారుగా, కలపడం అంటే వృద్ధేగా. అట్లా ఏదైతే వయోవృద్ధి జరుగుతుందో దాన్ని వర్ధంతి అని పిలుస్తారు. శృంగగిరి సంప్రదాయంలో వర్ధంతి అంటే జన్మదినం, పుట్టినరోజు అని అర్థం. ఇట్లా జ భారతీ తీర్థస్వామి వారికి తొంభై నాలుగులో నలభై నాలుగో సంవత్సరం వచ్చిందిట. ఈ నలభై నాలుగో సంవత్సరంలో శృంగగిరి క్షేత్రంలో అఖి అఖిల భారత వేద సమ్మేళనం జరిగింది. ఇది ఒక పెద్ద ఘట్టం. అంటే నాలుగు ఆమ్నాయ పీఠాలకు సంబంధించిన సమ్మేళనం ఎవరైతే అభినవ విద్యాతీర్థ స్వామి వారు దిగ్విజయంగా గడిపి నాలుగు ఆమ్నాయ పీఠాలని ఒకటిగా చేశారో, ఇక్కడ కూడా గుర్తుపెట్టుకోండి, ఆనాడు అభినవ విద్యాతీర్థ స్వామి వారు ఆమ్నాయ పీఠ సమ్మేళనంలో వచ్చినప్పుడు వేదిక మీద ఉన్నటువంటి నాలుగు పీఠాలే నాలుగు ఆమ్నాయ పీఠాలు. ఇది గుర్తుపెట్టుకోవాలి. కొత్త కొత్తగా వచ్చినటువంటివి కాకుండా ఆ రోజు వేదిక మీద ఉన్నటువంటి ఆమ్నాయ పీఠాలే నాలుగు ఆమ్నాయ పీఠాలు. ఈ నాలుగు ఆమ్నాయ పీఠాల్లో ఏం జరగాలి అనేది శంకర భగవత్పాదులు వారు నియమావళిలో రాశారు. అట్లా అట్లా ఏదైతే ఆమ్నాయ పీఠాలు నాలుగిటిని సమ్మేళనం ఏర్పాటు చేశారో వారి గురువు గారు చేసిన పద్ధతినే దీనికి వేదశాస్త్రాలకు సంబంధించి చేయాలని అఖిల భారత వేద సమ్మేళనం అని పెట్టారు. అంటే వేదంలో ఉండే నాలుగు వేదాల్లో ఉండే అన్ని శాఖల వారు, అన్ని ప్రాంతాల వారు, అన్ని రాష్ట్రాల వారు, అన్ని భాషల వారు, అన్ని అన్ని సంప్రదాయాలు ఉన్నవాళ్ళు. ఇంకొక విషయాన్ని ప్రధానంగా గమనించాలి. ఇది అద్వైత పీఠం కదా అని కేవలం కేవలం స్మార్తులకి మాత్రమే ఆదరణ ఉంటుందని గమనించద్దు. అన్ని అందరూ కూడా, అంటే మధ్వలు, విశిష్టాద్వైతం వారు, ద్వైత అద్వైత విశిష్టాద్వైతంలో ఉండే అందరూ కూడా ఇక్కడికి వచ్చి జ్ఞానాన్ని సంపాదించవచ్చు. వారి పాఠశాలలో కానీ, వారి దగ్గర పొందే ఉపకార వేతనాల్లో కానీ, ఎవరైతే సనాతన ధర్మాన్ని తూచా తప్పకుండా వారి వారి సంప్రదాయం ప్రకారం ఉంటే వారికి మర్యాద ఉంటుంది అక్కడ. ఇంకొకటి కూడా జగద్గురువులు చంద్రశేఖర భారతీ స్వామి వారి జీవిత చరిత్ర అయితే మనకు ఒక అర్థమవుతుంది. ఒక ఒక ధర్మానికి సంబంధించిన వారు, అంటే మతమే కాదు ధర్మం కూడా, అంటే మతం కూడా వేరే అయినటువంటి వ్యక్తి వచ్చి అయ్యా నాకు అనుగ్రహించండి, నాకు భగవంతుడు అనుగ్రహం కల కలగాలంటే మీ మత విశ్వాసాల ప్రకారం మీరు తూచా తప్పకుండా మీ యొక్క ధర్మ.